శ్రీమాత్రే నమః. శుభోదయం అండి. Welcome back to LathaBhaskar volgs అండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారండి, కామెంట్ చేయండి ప్లీజ్. చూసిన వాళ్ళందరూ కామెంట్ చేస్తే నా ఛానల్ ముందుకెళ్తుందని, అందుకు గాను ప్లీజ్ తప్పకుండా లైక్ ఇవ్వండి. నెక్స్ట్ ఈరోజు వచ్చేసి శుక్రవారం అండి, శ్రావణ శుక్రవారము. శ్రావణ శుక్రవారము ప్లస్ వరలక్ష్మి వ్రతం అండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ మీ హ్యాపీగా మీ మీ ఇళ్ళల్లో శుభ్రంగా పండుగ చేసుకొని ఉంటారు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో వచ్చేసరికి నాది నెక్స్ట్ డే వస్తుంది. ఎట్లయినా వరలక్ష్మి వ్రతం రోజు రాదండి, ఎందుకంటే ఆ రోజు ఎక్కువగా పని ఉంటుంది కదా, అందుకు గాను ఇది రాదు అని అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ డే వచ్చుద్ది ఇది ఎట్లాగో. ఇంకా పొద్దుట్లేసి ఇంకా పనులండి. ఇంకా శుక్రవారం కదా, శుక్రవారం అంటే ఇంకెక్కువ పని ఉంటుంది కదా, అందుకు ముగ్గు పెట్టుకోవాలి, గడప కడుక్కోవాలి, బొట్లు పెట్టుకోవాలి. ఈ పని అంతే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుందండి. బయటి పనులే. బయట పనులు అయిపోయాక మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి. శుక్రవారం కదా, ఇక గబగబా చేసుకుందామండి పనులన్నీ. ఇంకా పొద్దున లేచి పూజ చేసుకున్నానండి. బయట పనులన్నీ చేసుకొని పూజ చేసుకున్నాను. దేవుడు ఇది దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టుకున్నాను. ముందుర దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టుకొని ప్రసాదాలను పెట్టుకున్నాను. దండాలు పెట్టుకోండి అందరూ. మీ అందరి కోరికలు నెరవేరాలండి. ఆ వరలక్ష్మీదేవి అందరి కోరికలు నెరవేర్చాలి, అందరికీ ఇష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఇంకా ప్రసాదాలు అన్నీ చేసినాక దేవుడికి తీసాక దేవుడికి పెట్టాక ఇంకా ఆ వ్లాగ్ తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు త్వరగా అయిపోతుందని తనకు పెట్టినాను, తను డ్యూటీకి వెళ్తారనేసి. తనది అయిపోయాక చూపిస్తున్నానండి. అప్పుడు తీయడం అవ్వలేదు, అందుకు గాను మీకు తర్వాత చూపిస్తున్నాను నేను. ఇంకా పని అంటే హడావుడి కదండి, ఇంకా పని ఎక్కువగా ఉంటుంది. అందుకు గాను పనులన్నీ నేను కంప్లీట్ చేసుకున్నాను. చేసుకున్నాక అమ్మవారిని అలంకరించుకున్నాను చూడండి. అమ్మవారిని శుభ్రంగా అలంకరించుకొని ఇంకా ఫ్రూట్సు, చీర, అమ్మవారికి ఏమంటారు తాంబూలము, గాజులు, వక్క, చీర, జాకెట్ అవన్నీ పెట్టినానండి. ఇంకా పక్కన అన్నీ రెడీ చేసుకున్నాను. సున్నుండలు ఇంకా స్వీట్స్, ఫ్రూట్స్ ఇంకా అవన్నీ అంటే ప్రసాదాలు అమ్మవారికి కూడా తీసుకున్నాను కదా ముందున, అప్పుడు అవన్నీ పెట్టుకొని కొబ్బరికాయలు అది కొట్టుకున్నానండి. ఇదంతా వీడియో కంటిన్యూగా చూపించడానికి అవ్వలేదండి నాకు, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కనుక వీడియో తీసుకోవడం నాకు అవ్వలేదు. కొన్ని కొన్ని తీసాను కానీ పూజ చేసేటప్పుడు అవన్నీ నాకు అవ్వలేదు అనమాట. అలంకరణ చేసుకునేటప్పుడు అవన్నీ నాకు అవ్వలేదు. అందుకు నేను ఇంకా పూజ చేసుకునేటప్పుడు రెడీ అయ్యానండి. ఇంకా శుక్రవారం అంటే లక్ష్మీదేవి వ్రతం కనుక కొంచెమైనా లక్ష్మీదేవిలాగా రెడీ కావాలని రెడీ అయ్యానండి నేను. కొంచెం రెడీ అయ్యేసి ఇంకా మా ఫ్రెండ్ నాకు తెలిసిన వాళ్ళు వచ్చారండి, వాళ్ళు నేను కలిసి ఇంకా ఎందుకంటే వాళ్ళని చూపించలేదు వీడియోలో, అప్పుడు తీయలేకపోయినాను వాళ్ళు వచ్చినప్పుడు. ఇంకా అవన్నీ చేసుకొని పూజ అది చేసుకొని కొంచెం వీడియో తీసుకుందాం నాది నేనని కొంచెంగా తీసుకున్నానండి వీడియో నా పేసిన అలాగా. వరలక్ష్మి రోజు అమ్మవారిని అలంకరణే కాకుండా నేను కూడా ఎలాగ రెడీ అయ్యానో కొంచెమన్నా చూపించాలి కదా, అందుకని నేను ఇలాగ రెడీ అయ్యానని చూపించుకున్నాను. ఇంకా ఇది పూజ చేసేటప్పుడు అనుకుంటా కొంచెమే తీసాను, కొన్ని కొన్ని తీసాను, అప్పుడు అంతా అవ్వలేదు నాకు, నేను పూజ చేసేటప్పుడు అవ్వలేదు అనమాట. ఊరి దండం పెట్టుకుంటున్నాను, పూజ అయిపోయింది కదా దండం పెట్టుకుంటున్నాను. కొన్ని కొన్ని తీసుకున్నాను, అప్పుడు మధ్య మధ్యలో తీసుకున్నానండి నేను. కంటిన్యూగా తీసి పెట్టాలని ఉండే అండి, కానీ హడావుడిలా పనిలా ఒక్కదాన్నయ్యి అంత పని చేసుకోలేక కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు. మా ఫ్రెండ్ వచ్చి సాయం చేసింది అనుకోండి. చూసారా, నేనే వీడియో తీసుకొని నేనే చేసుకుంటున్నాను అన్నమాట.
ఇంకా కొన్ని కొన్ని క్లిప్పులు కూడా
తీసేసానండి, ఇంకెందుకంటే అవ్వలేదు అందుకోసం. ఇదేదో అద్దం ముందు చూసుకుంటున్నట్టున్నానండి, నాకు సరిగా గుర్తుకులేదు. పక్కన చూసారా ఎన్ని గాజులు ఎన్ని అన్నీ ఇల్లు మొత్తం హంగామా హంగామా చేసేసామండి. ఎందుకంటే అన్ని టయానికి గబగబా చేసుకోవాలనేసి. ఇంకా అన్నీ చేసుకున్నాక ఇంకా సాయంత్రం అయిందండి. సాయంకాలంది ఇది సాయంకాలము. ఇంకా మళ్ళీ సాయంకాలం పూజ చేసుకొని అందరి పేరంటాలకి వెళ్ళాలి కదండి, పేరంటాలకి కూడా వెళ్ళినాను, అది కూడా చూపిస్తాను, కొన్ని కొన్ని చూపిస్తాను చూడండి. అన్నిటి దగ్గర తీయాలంటే అవ్వలేదండి, అందుకు కొన్ని కొన్ని తీసినాను, అవి చూపిస్తాను చూడండి. ఇంక ఇది సాయంత్రము రెడీ అయ్యేసి ఇంకా పేరంటాల కాడికి వెళ్ళినాను. ఇంకా వాయినాలు తీసుకోవడానికి వెళ్తాం కదా ముత్తైదువులం అందరం కలిసి ఒకరొకరింటికి వెళ్ళినామండి.
ఇంకా వాయినాలకు వెళ్దాం రండి. ఇంకా వాయినాలు వెళ్ళేటప్పుడు ఇంకెట్లాగో ఆడవాళ్ళంటే చూసుకోవడమే కదండి, ఎలాగున్నాము ఏమని అన్నీ చూసుకొని ఇంకా బాగా రెడీ అయ్యి వాయినాలకు వెళ్తాం కదా, అందుకు గాను బాగా రెడీ అయినాను. ఇంకా వాయినాలకు వెళ్తున్నాను. వాయినాలకు వెళ్ళి వాయినాలు తెచ్చుకోవడం. ఇంకా పక్క వాళ్ళ ఇంటికి కింద మా కింద వాళ్ళకు పైన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా, కింద వాళ్ళ దగ్గరికి వెళ్తున్నానండి. ఇది మా కింద వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో అనమాట. ఇది వాళ్ళ ఇంట్లో తీసాను, కొన్ని కొన్ని తీసాను, తీయడానికి అవ్వలేదండి. కొన్ని ఏవో తీసుకున్నాను అంతే, ఎక్కువ తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా అందరి ఇళ్ళల్లోకి వెళ్ళి వాయినాలు తెచ్చుకున్నానండి. ఓకేనా? హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి. అందరికీ ఆ వరలక్ష్మి తల్లి అందరికీ వరాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంక ఇది ఈవినింగ్ పైకి పెట్టానండి, కింద కాకుండా పైకి పెట్టినాను అనమాట. ఇంకా అది మార్నింగ్ రోజు ఇది పెట్టుకుంది, మార్నింగే అనుకుంటా ఇది మార్నింగ్, ఈరోజు మార్నింగ్ పెట్టుకుంది పైకి. ఇంకా అవన్నీ చూడండి. ఓకేనా? హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి. Thank you for watching అండి. నా ఛానల్ని వాచ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు అండి. ఓకేనా? బాయ్.